హాయ్ అండి అందరికీ, welcome back to our channel. ఇప్పుడే పిల్లల్ని తీసుకొచ్చాను. ఇద్దరికి అయితే లెమన్ జ్యూస్ చేసి ఇస్తున్నాను అనమాట. ఇంకిద్దరు ఆడుతున్నారు. సరే అని చెప్పేసి వాళ్ళకి ఇద్దరికి మురుకులు ఇచ్చినాను, తింటున్నారు. సరే అని చెప్పి నేను లెమన్ జ్యూస్ చేసి ఇస్తున్నా. అసలు విషయం ఏంటంటే పిల్లల్ని మేనేజ్ చేయడం, ఇంటిని మేనేజ్ చేయడమే పెద్ద కష్టం అండి. ఏదో ఒక పని మొదలుపెట్టి చేస్తున్నాం అనుకోండి, అది పెద్ద కష్టం కాదు. వాస్తవం చెప్పాలంటే ఇల్లుని చూసుకోవడం, ఇంకోటి పిల్లల్ని మెయిన్. వామ్మో, వాళ్ళు ఎప్పుడు ఎట్టుంటారో తెలీదు, ఎప్పుడు ఏం అడుగుతారో, ఎప్పుడు ఎట్లా బిహేవ్ చేస్తారో తెలీదు. కాబట్టి పిల్లల్ని చూసుకోవడమే చాలా పెద్ద కష్టం. అసలు మా చిన్నోడైతే ఒక్కొక్కరు అసలు యూనిఫామ్ ఇప్పుడు మళ్ళీ రేపటికి వేరే యూనిఫామ్ అట్లా వేస్తా అనమాట. మళ్ళీ అదే అనుకోకండి, రేపటికి వేరే యూనిఫామ్ అట్లా వేసుకుంటాడు. విప్పనంటే విప్పనని గొడవ చేస్తాడు. ఇంకా బలవంతంగా ఒక్కొక్క రోజు ఏదో ఒకటి చెప్తే అప్పుడు విప్పుతాడు, లేదంటే అసలు డ్రెస్ చేంజ్ చేయడు. మళ్ళీ మార్నింగ్ కూడా కొంచెం ఒక్కొక్క రోజు సతాయిస్తాడు, ఒక్కొక్క రోజు మంచిగానే రెడీ అవుతాడు. కానీ మా పెద్దోడు అట్లా కాదు, ఏదైనా చెప్పంగానే సరే అని చెప్పేసి వింటారు. మా పెద్దోడే నిజం చెప్పాలంటే చాలా సపోర్ట్ అండి. ఇక తర్వాతే మా వారు, మా చిన్నోడు. ఫస్ట్ సపోర్ట్ ఎవరంటే మా ఇంట్లో నాకు మా పెద్దోడు, చాలా సపోర్ట్ బాబు. ఇంకా మీరు ఇంతకుముందు కూడా చూసి గమనించినట్టయితే చపాతీ చేస్తాడు, దోశ చేస్తాడు, ఇంకా చిన్న చిన్న వర్క్లు ఏమైనా ఉంటే చెప్తే నిజంగా పర్ఫెక్ట్గా చేస్తాడు. మీరు ఏదైనా అనుకుంటాం ఏమని, ఇప్పుడు చిన్నపిల్లలు ఉన్నారులే ఇంకొద్ది రోజుల తర్వాత చూద్దాం, ఇంకొద్ది రోజుల తర్వాత చూద్దాం అంటే అవ్వదండి. ఉంటే కొంచెం కొద్ది రోజులు ఏమనిపిస్తుంది అంటే కష్టంగా అనిపిస్తుంది. మొదలుపెట్టి చేస్తున్నాం అనుకోండి, అన్ని పనులు కూడా క్రమేణా అలవాటైపోయి క్రమేణా చేయగలుగుతాము. లేదు ఇంకా టైం తీసుకుందాం, ఇంకా టైం తీసుకుందాం అంటే అది అట్లే అయిపోతుంది. పిల్లలు చిన్నవాళ్ళని ఇప్పుడు ఆలోచిస్తాం, ఇంకా కొంచెం పెద్దగా అయిన తర్వాత మనం చేయగలమా, చేస్తామా, చేయలేమా, మనకు ఏజ్ అనేది అయిపోతుంది. ఇంకా టైం ఉందిలే అనుకోకండి, టైం అయిపోతుంది మనకి అని గుర్తుపెట్టుకోండి. ఇంకా కిచెన్లో అయితే ఇంకా వచ్చేసిన వాళ్ళిద్దరైతే లెమన్ జ్యూస్ తాగిండ్రు. మధ్యాహ్నం చేసుకోవచ్చు, మీరు అది కూడా అనుకుంటారు, మధ్యాహ్నం ఖాళీగా ఉంటారు కదా, మరి మధ్యాహ్నం ఎందుకు చేయట్లే ఇప్పుడు చేస్తున్నాను. మధ్యాహ్నం నేను ఆలోచించే విధానం ఎట్లుంటుందంటే, సరే పిల్లలతో పాటు వాళ్ళు ఏదన్నా హోంవర్క్ చెప్తా అలాంటప్పుడే నేను వర్క్ అనేది ఎక్కువ చేస్తాను. అదే ఖాళీ టైంలో అనుకోండి, మనకంటూ ఏదో ఒకటి ఒక థాట్ అని, లేదంటే మన గురించి మనం ఆలోచించుకోవడం ఇలాంటివి ఉంటుంది అనమాట. గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే మనకి ఏ టైం వీలవుతుంది, మన టైం అనేది ఎక్కడ వీలవుతుంది, ఆఫ్టర్నూన్ వీలవుతుంది. చిన్నపిల్లలు ఉన్న వాళ్ళకి అంతే అండి, ఆఫ్టర్నూన్ వీలవుతుంది, లేదంటే ఎర్లీ మార్నింగ్ అన్నా మనకి టైం అనేది సెట్ అవుతుంది. అది విధంగా మనం ఏం పని చేయగలం, మనకేమొచ్చు, టైలరింగా లేదంటే ఇంకేదైనా మీ మైండ్లో ఏదో ఒక వర్క్ అయితే ఉంటుంది కదా, ఎవరొకరు ఏదో ఒకటి నేర్చుకుంటారు. మా చెల్లెలు అట్లయితే బ్యూటీ పార్లర్ నేర్చుకుంది, నాకైతే బ్యూటీ పార్లర్ ఏం రాదు, కాకపోతే టైలరింగ్ వచ్చు. ఇంతకుముందు టైలరింగ్ కూడా చేసేదాన్ని, కాకపోతే మిషన్లు ఉండే కానీ నాకే చేయట్లేదు, పక్కన పెట్టేశాను. టిఫిన్స్ చేస్తున్నా కదా, ఇంక ఈ మధ్యన అదే బిజీ అయిపోయా. ఇంకా మిషన్లు అయితే వేరే వాళ్ళకి ఇచ్చేద్దాం అనుకున్నా కానీ మళ్ళీ ఒకేసారి అమ్మేస్తా కదా అనుకొని మళ్ళీ ఇవ్వలేదు. ఒక మిషన్ అయితే ఆల్రెడీ ఊరికి పంపించేసా. మీరు గమనించినట్టయితే ఇటు రైట్ సైడ్ లెఫ్ట్ సైడ్కి వచ్చేస్తుంది. లెఫ్ట్ సైడ్ అయితే కిచెన్లో మిషన్ లేదు, తీసేసాను. చూడాలి ఇంక ఫ్యూచర్లో. నా మైండ్లో ఏంటంటే ఎప్పుడు ఏదో ఒకటి నేర్చుకుందాం అనిపిస్తుంది. అట్లా అని చెప్పేసి నేను లాక్డౌన్లో ఇద్దరు పిల్లల్ని పట్టుకొని టైలరింగ్ అయితే నేర్చుకున్నాను. నేను టైలరింగ్ నేర్చుకున్నది కూడా లాక్డౌన్లోనే. అసలు నాకు అంతకుముందు అయితే ఏమీ రాదు, కాకపోతే కుట్టేదాన్ని మామూలుగా మిషన్ తొక్కడం, ఇంకా చిన్న చిన్నవి కుట్టడం, ఇంకా క్రాస్ పావడాలు అవన్నీ మొత్తం వచ్చేసు. కాకపోతే మరి పర్ఫెక్ట్గా బ్లౌజ్ ఇవన్నీ అయితే రాకపోతుండే. లాక్డౌన్లో ఇద్దరు పిల్లల్ని పట్టుకో వాళ్ళైతే అసలు ఒక్కొక్క రోజు పడుకుంటారు, ఒక్కొక్క రోజు పడుకోకుండా ఉండే. వీళ్ళు నిద్రపోయేటప్పుడు అప్పుడప్పుడు చూసి అది మళ్ళీ నేను ట్రై చేసేదాన్ని. ఒక బెడ్రూమ్లో మిషన్ పెట్టుకొని ట్రై చేసేదాన్ని ఒకటికి రెండు సార్లు. అసలు స్టార్టింగ్లో అయితే వామ్మో అసలు వచ్చేది కాదు, మాటి మాటికి అర్థమయ్యేదే కాదు, అర్థమైనట్టే అనిపించేది చూసినప్పుడు, మళ్ళీ అర్థం కాకపోతుండే. మళ్ళీ నేర్చుకున్నా చాలా. అంటే ఇంత ఆ మైండ్ పెట్టేస్తా అంటే ఒక పని మీద అంత మైండ్ పెట్టేస్తా. ఏదైనా సరే మనకు వచ్చు అని గర్వం వద్దు, ఏదైనా సరే నేర్చుకోవాలి అని ఇంట్రెస్ట్ ఉండాలి. ఏ పనైనా చేయగలము ఖచ్చితంగా. మీరు ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఏదైనా మనం సాధ్యం కాదు అనుకున్న పనైనా సరే చిన్నగా మొదలుపెట్టి చేయడానికి ట్రై చేయండి. కొంతలో కొంతమంది చేస్తాం కదా, అప్పుడు ఉండే హ్యాపీ ఉంటుంది. మనం ఈ చిన్న పనైనా మనం ఓన్గా చేసినాము అని చాలా హ్యాపీ అనిపిస్తుంది. మన చుట్టూ చాలామంది ఉండొచ్చు, మీకు సపోర్ట్ ఉండొచ్చు, లేదు మీరు కొంచెం స్టేబుల్గానే ఉండొచ్చు, అదే విషయం అనట్లేదు. కానీ మనకి మనం ఓన్గా చేసుకున్న వర్కే చాలా హ్యాపీ అనిపిస్తుంది, చాలా ధైర్యంగా ఉంటుంది. ఇంకొకరికి ఏమంటారు, మేము ఆ పని చేయగలము అని గర్వంగా చెప్పుకోగలము. ఎంతసేపు ఇంట్లో పనులే అనుకోండి బోర్ అనిపిస్తుంది. మనకంటూ ఏదో ఒక చిన్న యాక్టివిటీ అయినా కావాలి కదా, అలా అని చెప్పేసి. లేదు అంటే థ్రెడ్ బ్యాంగిల్స్ చేసేదాన్ని. ఇంతకుముందు ఉన్న ఛానల్లో అయితే థ్రెడ్ బ్యాంగిల్స్ ఉన్నాయి, ఇంకా వర్క్ చేసేదాన్ని బ్లౌజులకి అంటిస్తారు కదా పూసలు స్టోన్స్ అవన్నీ, అవి వర్క్ అవి వీడియోలో పెట్టాను అనమాట. లేదు మాకు ఏది వీలు కావట్లేదు అంటే సింపుల్గా యూట్యూబ్ ఛానల్ అయితే స్టార్ట్ చేయండి. మీకు వచ్చిన కుకింగ్ అన్నీ ఆఫ్టర్నూన్కి అన్నీ రెడీగా పెట్టుకోండి. చిన్న వంట అయినా సరే రోటి పచ్చళ్ళు ఇలాంటివి అయితే తక్కువ కాస్ట్ పడుతుంది అనమాట. తక్కువ అంటే మనకి ఇన్వెస్ట్మెంట్ విధంగా తక్కువ పడుతుంది. లేదు అంటే ఇంట్లో మనకి బాటిల్స్ ఏవైనా ఏమంటారంటే ఏదైనా కొత్తగా న్యూగా ఆలోచించి లేదా వేస్ట్ అవ్వకుండా ఎలా మనం యూజ్ చేయొచ్చు ఇలాంటి విషయాలపైన మనం వీడియో తీసి పెట్టినామనుకో మంచిగానే సక్సెస్ అవుతుంది. అలా కాదు, మనకి ఏమొచ్చు, ఇంకా వంట బాగా చేయగలం, లేదంటే ఇంటి హోమ్ టిప్స్ ఏమైనా క్లీనింగ్ కావచ్చు, ఇంకా వేరే ఏమైనా టిప్స్ చెప్పగలము అంటే ఆ విధంగా అయినా మనకి ఛానల్లో పెట్టేసినాం అనుకోండి, కొంచెం కొంచెం ఒకేసారి సక్సెస్ అనేది రాదు, కొంచెం కొంచెం డే బై డే గ్రో అనేది అవుతుంది. మన టైం ఏంటి అది గుర్తుపెట్టుకోవాలి, ఆ టైంకి మనం ఏ పని చేయగలం అదొకటి. మన టైం అనేది సెట్ అయిందనుకోండి. లేదు ఆఫ్టర్నూన్ దొరికేది కొంచెం టైమే కదా మనకి, సరే రెస్ట్ తీసుకుందాం నిద్రపోతాం అంటే ఇంక అట్లే అయిపోతుంది. అట్లా కాదు, మనం ఏది ఇంట్లో పనులు ఏమైనా ఉంటే పిల్లలు వచ్చినప్పుడు లేకుంటే పిల్లలు వెళ్ళే ముందో చేసేసేయండి, కంప్లీట్ అయిపోతుంది. పిల్లలు వచ్చిన తర్వాత ఏంటి, పిల్లలు రాకముందు ఈ వర్క్ అనేది ఫినిష్ కాదు, మనకి ఏదైతే ఇష్టం ఉందో ఆ వర్క్ మీద ఫోకస్ పెట్టండి. మనకి ఇష్టమైన ఏదో ఒక చిన్న పని, చాలా చిన్న చిన్నలో చిన్న పని అనుకోండి, అదైనా పర్వాలేదు. లేదు శారీస్కి కుచ్చిళ్ళు వేస్తాం, అలా కుచ్చిళ్ళు వేసైనా మనం కింద మనము ఇంటి ముందు చిన్న బ్యానర్ అనేది పెట్టేసుకొని 300 అండి, ఇప్పుడు తక్కువేం కాదు 300, పోనీ 100 ఖర్చులు పోయినా 200 మిగులుతుంది. పిల్లల్ని స్కూల్ పంపించిన తర్వాత మళ్ళీ వచ్చే లోపల మనం సింపుల్గా 2 డేస్ వేయండి. ఒక కుచ్చిళ్ళు, ఒక శారీ కుచ్చిళ్ళు అనేది 2 డేస్ వేసుకున్నా సరే 150 150 అయినా మనకి మనీ సేవ్ అవుతుంది కదా. ఇక అంటే ఖర్చు అంటే 100 పోతుంది అనుకోండి ఎగ్జాంపుల్ ఆ మెటీరియల్కి. మనం 2 డేస్ ఒకరోజు ఆఫ్ చేసుకొని ఒకరోజు ఆఫ్ చేసుకున్నా సరే ఒకరి మీద మనకి డిపెండ్ అవ్వని అవసరం లేదు. 300 అంటే నార్మల్ విషయం కాదు. మనం ఇంట్లో ఉండి ఆ కొంచెం సంపాదించుకున్నా చాలా హ్యాపీ అనమాట. మీరు ఒకసారి గుర్తు తెచ్చుకోండి నేను చెప్పే మాటలన్నీ. మీకు ఇష్టమైతే ఇలా ఏదో ఒక రూపంలో ఆలోచన అయినా సరే ప్రశాంతంగా ఉన్నప్పుడు ఆలోచించుకోండి. డిస్టర్బెన్స్ ఏమీ లేనప్పుడు మీ గురించి మీరు ఆలోచించుకొని, లేదు మీకు నచ్చిన పని ఏదో ఒకటి చేయడానికి ట్రై చేయండి.
అలా మన గురించి మనం ఆలోచించుకోవడం కానీ, లేదా ఏదన్నా కొత్తగా వర్క్ ఏదన్నా స్టార్ట్ చేయడం కానీ, నేర్చుకోవడం కానీ, ఈ విధంగా మనం టైం అనేది వేస్ట్ అవ్వకుండా సేవ్ చేసుకోవచ్చు అనమాట. మధ్యాహ్నం టైంలో అనుకోండి పిల్లలు ఉండరు కాబట్టి కొంచెం మనకి ఏ వర్క్ చేసినా కూడా తొందరగా కంప్లీట్ అవుతుంది. లేదు టైలరింగ్ నేర్చుకున్నా సరే కొంచెం మన మైండ్ అనేది ప్రశాంతంగా నేర్చుకోగలం. లేదు ఏదైనా వర్క్ చేస్తాం, ఏదైనా చిన్న ఏదైనా స్టార్ట్ చేయాలి, లేదా వర్క్ చేయాలి, ఏదైనా నేర్చుకోవాలి, లేదు యూట్యూబ్ ఛానలే రన్ చేసుకోవాలి అంటే ఆ టైంకి ఫ్రీ టైం ఉంటుంది అనమాట. ఆ టైంలో మనం మైండ్ ఫ్రెష్ ఉంటుంది, మనకు వర్క్ టెన్షన్ తక్కువ ఉంటుంది. కాబట్టి ఆ టైంలో వర్క్ చేస్తే ఏ విధంగా అయినా మనకి మనం నేర్చుకోవడం కానీ సక్సెస్ అవ్వడం కానీ ఆటోమేటిక్ అవుతుంది.
ఇంకోటి ఏంటంటే ఆ టైం ఖాళీ దొరుకుతుంది కదా మనకి, ఆ టైంలో పడుకొని నిద్రపోదాం లేదా రెస్ట్ తీసుకుందాం అట్లా అనుకున్నాం అనుకోండి, ఇంకా ఈవినింగ్ చేద్దాం అట్లా ఈవినింగ్ మార్నింగ్ చూసుకుందాం, లేదు కొంచెం టైం ఖాళీ దొరికింది కదా ఈ టైంలో కూడా మనం పనే చేయాలా రెస్ట్ తీసుకుందాం అనుకుంటే ఇంకా అట్లే ఉండిపోతాం, ఇంకేం మార్పు ఉండదు, అట్లే ఉండిపోతాం. అట్లొద్దు. ఎందుకంటే ఓకే ఇప్పుడు రెస్ట్ తీసుకునే టైమే మన కోసం యాక్టివిటీ చేస్తున్నాం అనుకోండి. ఇప్పుడు ఆ మధ్యాహ్నం టైం అయితే ఏదైతే ఉందో ఆ రెస్ట్ తీసుకునే టైం మన కోసం యాక్టివిటీ చేస్తున్నాం అనుకోండి. ఇంకోటి ఏంటంటే బట్టలు మడతేయడం కానీ ఏదైనా చిన్న వంట చేసుకుంటూ కూడా పిల్లల హోంవర్క్ అనేది చెక్ చేసుకోవచ్చు, చూసుకుంటూ ఉండొచ్చు. ఇలా ఒకే స్టవ్ మీద రెండు కాకుండా ఒక్కొక్క స్టవ్ మీద ఇటు ఒకవైపు అయితే చపాతీ అవుతుంది, ఒకవైపు కర్రీ అవుతుంది. లేదు ఏమైనా అంటే రైస్ కర్రీస్ అనుకోండి, మనం అంట్లు అనేది తోమేసుకోవచ్చు. ఇంకా పిల్లలు వెళ్ళింది కదా మధ్యాహ్నం ఈ పనులన్నీ చేసుకుంటే ఇంకా అవ్వని పని. ఎందుకంటే ఒకవేళ మీరు యూట్యూబ్ ఛానల్ రన్ చేస్తున్నా సరే ఆఫ్టర్నూన్ టైంలో మీ కొత్తగా ఆలోచించండి. లేదు అంటే మనతో పాటు ఏదైనా ఛానల్ గ్రో అవుతుంది, ఎలా అవుతుంది, ఏంటి మనలో లోపం ఏంటి అని క్వశ్చన్ చేసుకోండి. లేదు ఇంకొక ఎవరైనా కొత్తగా మనం మన విధంగా కొత్తగా ఆలోచిస్తుంటే ఆలోచన కూడా మెరుగ్గా ఆలోచించవచ్చు. ఎందుకంటే మనకి టెన్షన్స్ తక్కువ ఉంటాయి ఆఫ్టర్నూన్ టైంలో. ఆ విధంగా చేసినట్టయితే మనం ఖచ్చితంగా ముందుకెళ్తాము. ఇంకోటి ఏంటంటే మన ఛానల్ ఒక క్వశ్చను, మన ఛానల్లో ఏ వీడియో అయితే ఎక్కువ పాపులర్ ఉంది, ఒక లాంగ్ వీడియో కావచ్చు షార్ట్ వీడియో కావచ్చు, ఎక్కువ పాపులర్ ఏ వీడియో ఉంది అని ఒకటి చెక్ చేసుకోండి. ఆ వీడియోకి ఎక్కువ మంది మనకి సపోర్ట్ చేసే వాళ్ళు ఎక్కువ మంది చూస్తున్నారు, ఆ విధంగా వీడియోస్ చేయడానికి ట్రై చేయండి. ఇప్పుడు నా వీడియోస్ అయితే ఎక్కువ పాపులర్ ఏది ఉంది అంటే నేను చేసే చిన్న బిజినెస్ అనే వీడియో ఎక్కువ పాపులర్ ఉంది కాబట్టి నాకు సపోర్ట్ చేసే సబ్స్క్రైబర్స్ అందరూ బిజినెస్ గురించి థాట్ ఆలోచించే వాళ్ళు అన్నమాట. ఆ విధంగా కాబట్టి నేను ఆ విధంగా వీడియోస్ పెడితే ఎక్కువ రీచ్ వస్తుంది. ఇలా వీడియోస్ పెడితే కొంచెం తక్కువ రీచ్ వస్తుంది, కానీ ఎక్కువ మందికి ఉపయోగపడుతుంది కదా. మీ టైం అనేది ఎలా సేవ్ అవుతుంది, మీరు ఎన్ని పనులు ఎలా మీరు మేనేజ్ చేస్తున్నారని క్వశ్చన్ చేస్తున్నారు చాలామంది. కాబట్టి ఈ వీడియో కూడా రీచ్ వస్తుంది అనుకుని నేను వీడియో చేస్తున్నా. మీకు ఇష్టమైతే నేను చెప్పే కొన్ని కొన్ని పాయింట్స్ అనేది మీకు ఉపయోగపడతాయి అనుకుంటున్నా. ఇట్లు వంట చేస్తూ కూడా మనం ఇలా ఇక్కడ చూడండి, పిల్లలకైతే చపాతీ చేసి పెట్టాను. మా వారు వచ్చిన తర్వాత చాలా ఆకలిగా ఉంది, రైస్ తింటా అన్నారు. సరే అని చెప్పేసి ఇప్పుడు టైం చూడండి 11 అవుతుంది. ఇప్పుడు రైస్ పెట్టాను, ఒక స్టవ్ మీద క్యాబేజీ చేస్తున్నా. ఇట్లుంటుంది అనమాట. ఓకే, ఇప్పుడు హస్బెండ్ ఉన్నా లేకుంటే పిల్లలు ఉన్నా అయితే మన మైండ్ అక్కడే ఉంటుంది కాబట్టి మన వర్క్ మీద కాన్సన్ట్రేషన్ తగ్గుతుంది. అట్లా కాకుండా ఫ్రీ టైంలో రెస్ట్ అనుకోకుండా ఏదో ఒక వర్క్ అనేది, బిజినెస్ అనేది, లేదు చిన్న వర్క్, లేదు ఏదైనా నేర్చుకోగలుగుతున్నాం, ఆ విధంగా ట్రై చేస్తే ఖచ్చితంగా ముందుకెళ్ళాలి. అందరూ ఒకరికొకరు సపోర్ట్ చేసుకుంటూ ముందుకెళ్ళాలి.
పిల్లల్ని అయితే స్కూల్లో డ్రాప్ చేసి వచ్చి ఇంకా మా వారికి అయితే టిఫిన్ చేస్తున్నా. పిల్లలకైతే టిఫిన్స్ పెట్టి బాక్స్ పెట్టి పంపించేసాను స్కూల్కి. మా వారికి వర్క్ ఫ్రమ్ హోమ్ కాబట్టి నేను అది చిన్న బిజినెస్ అంటూ నేను టిఫిన్స్ అనేది రన్ చేస్తున్నాను. ఈ మధ్యన కొద్ది రోజులు అయితే గ్యాప్ తీసుకున్నాను. ఇక్కడైతే మా వారి కోసం రవ్వ దోశ వేసి ఇస్తున్నా. మీరందరూ ఒకటి నేను చెప్పేది కొంచెం మైండ్లో ఆలోచించినాం అనుకోండి, మనకి ఏంటా అనేది అర్థమవుతుంది. అందరూ బాగుండాలి, అది నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. మీరు అది రాంగ్ అనుకున్నా రైట్ అనుకున్నా అదే కరెక్ట్. ఇక్కడైతే మా వారికి రవ్వ దోశ వేసిస్తున్నా. చూసారా, ఇట్లా మన టైం ఏది అది అందరూ గుర్తుపెట్టుకోండి. మన టైం ఏది, మనకి ఏ టైం ఫ్రీ ఉంటుంది, మనం ఏ పని చేయగలం, అదే చాలా important. Thank you for watching. Bye bye.